మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
దేవస్థానం, భోసి గ్రామం, తానూరు మండలం, నిర్మల్ జిల్లా. మా గ్రామంలో వరసిద్ధి వినాయకుడు దాదాపుగా పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరం నుంచి కూర్చుండబెట్టడం జరిగింది. ఇది గ్రామం మొత్తంలో ఒకే గణేష్ని కూర్చుండబెట్టడం ఇక్కడ ప్రత్యేకత. అట్లాగే ఈ వినాయకుడిని మా పెద్దల నుంచి ఒకే విగ్రహంతో ఒకే వినాయకునితో కూర్చుండబెట్టడమే కాకుండా ఈ వినాయకుడిని మొక్కులు ఏవైతే ఉన్నాయో కోరుకునే మొక్కులు అన్ని కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇప్పటివరకు మా దా గ్రామంలో దాదాపుగా ఒక వంద ముప్పైకి పైచిలుకు ఉద్యోగాలు సాధించారంటే అవన్నీ కూడా ఈ వినాయకుని యొక్క మహిమనే. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ దాదాపుగా పదకొండు రోజుల్లో ప్రతిరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, అలాగే పక్కన ఉన్నటువంటి నాందేడ్ జిల్లా నుంచి కూడా అనేక వేల మంది జనాలు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటుండ్రు. వారు ఏవైతే కోరికలను కోరుకుంటున్నారో అవి నెరవేరుతాయని ఇవాళ ఉదయమే ఇక్కడ జగిత్యాల నుంచి దంపతులు వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి చవితి రోజున, వినాయక చవితి రోజునే వచ్చి వాళ్ళు మొక్కి వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ పాపకి వాళ్ళ బాబుకు జాబ్ వచ్చిందని అనడం చాలా సంతోషకరమైనటువంటి వార్త. ఇలా ఎందరో వేలాది మంది కూడా వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతున్నాయని మా వరసిద్ధి వినాయకుని ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని తెలియజేస్తున్నాం.
కోరికలు కోరుకున్న కోరికలు నెరవేరినాయి ఎందరికో. మా విలేజ్ కాకుండా పక్క విలేజ్లో, పక్క రాష్ట్రం నుంచి మహారాష్ట్ర, ఇటు తెలంగాణ, మళ్ళీ కర్ణాటక నుంచి కూడా ఇక్కడ వరకు వస్తున్నారు భక్తులు. వారి కోరిన కోరికలు తీర్చి తీర్చింది, వారు మొక్కులు తీర్చుకుంటున్నారు. పదకొండు రోజులు కార్యక్రమం ఉంటుంది. పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేయకుండా మట్టి గణపతి, మామూలుగా మట్టి గణపతి పెట్టింది, అది నిమజ్జనం చేసి మీ దానికి నీళ్ళు చల్లుకొని తీసుకొచ్చి ఇక్కడనే మళ్ళా లాకర్లో పెట్టి ఉంచుతాం. ఇది అందరికీ, అందరు మా ఊరి విలేజర్స్ అందరికీ పనిచేస్తున్నారు. ప్రతిరోజు మాకు బండార కార్యక్రమం ఉంటుంది.
మళ్ళీ ఇంకేంటంటే భజన కార్యక్రమాలు, రాత్రికి నైట్లో కీర్తన, భజన, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజు ఉంటాయి. నమస్కారం.
ఒకే వరసిద్ధి వినాయకుడిని మా పూర్వ పెద్దలు ప్రతిష్ఠించడం జరిగింది. దాన్నే ఆనవాయితీగా ఇప్పటికి కూడా మా గ్రామంలో ఉన్నటువంటి యువకులు కూడా దాన్నే ఆచరించడం మా వరసిద్ధి వినాయకుడి యొక్క కృపనే మా కృపమని అనుకుంటున్నాము. అదేవిధంగా మా గ్రామంలో ప్రతిరోజు కూడా పదకొండు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దానికి దాతలుగా ఎందరో ముందుకొచ్చి దాన్ని సేవలో అన్నదానంలో పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా సాయంత్రం కూడా రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. డైలీ పొద్దున ఏడు గంటల నుంచి మొదలుకొని ఆరతి, అభిషేకము, యజ్ఞము, మధ్యాహ్న భోజనము, తర్వాత ఆరతి, అదేవిధంగా ప్రతిరోజు ఒకటి స్కూలు, మహారాజుల కీర్తనలు, అవి తర్వాత భజన కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ వివిధ ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు వస్తుంటారు. వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మా గ్రామస్తులందరూ కూడా పాలు పంచుకొని వీడీసీ, గణేష్ కమిటీ, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా మా వరసిద్ధి వినాయకుని సేవలో పాలు పంచుకుంటామని తెలియజేస్తున్నాం.